దేవుని నామానికి స్తోత్రములు. ఈ ఉదయకాల సమయములో మీ అందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు తెలియజేస్తున్నానండి. ఈ దినము మనము మందిరానికి వెళ్ళి ఆయనని ఘనపరిచేటటువంటి దినము, ఆయనని ఆరాధించేటటువంటి దినము. అయితే దేవుడు ఈరోజు నీతో మాట్లాడుతున్నటువంటి మాట ఏంటంటే, మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను. యెహోవా అను నేను పరిశుద్ధుడను, మీరు నా వారై ఉండినట్లు అన్యజనులలో నుండి మిమ్మును వేరుపరచితిని. కాబట్టి మీరిక మీదట పరాజనులను పరదేశులనై ఉండక పరిశుద్ధులతో ఏక పట్టణస్థులను దేవుని ఇంటి వారునై ఉన్నారు. మనమంట దేవుని ఇంటి వారై ఉంటూ ఉన్నామట. దేవుని ఇంటి వారమై ఉన్నటువంటి మనము ఆయనకు చేయవలసినది ఏంటిదంటే, చూడండి వాక్యం సెలవిస్తా ఉంది. కీర్తనలు తొంభై తొమ్మిదవ అధ్యాయము ఐదో వచనము, మన దేవుడైన యెహోవాను ఘనపరచుడి, ఆయన పాదపీఠము ఎదుట సాగిలపడుడి, ఆయన పరిశుద్ధుడు. దేవుడు ఈరోజు మీతో మాట్లాడుతున్నటువంటి మాట, ఆయన పరిశుద్ధుడు గనక మీరు కూడా పరిశుద్ధులుగా ఉండి ఆయన మందిరానికి వెళ్ళి ఆయన ఘనపరచాలంట. మిమ్మును మీరు తగ్గించుకొని, అనగా ఆయనకు సాగిలపడి ఆయనను మీరు ఆరాధన చేయాలి అని చెప్పేసి అని ఆయన మాట్లాడుతున్నటువంటి మాట ఇది. మిమ్మును మీరు అపవిత్రపరచుకొనకూడదు, మీరు నాకు పరిశుద్ధులై ఉండవలెను. మనల్ని దేవుడు అన్య జనాంగము నుండి వేరు చేసుకున్నాడు. పరజనులను పరదేశులనై ఉండక ఆయన బిడ్డలముగా దేవుని ఇంటివారుగా ఉండులాగున మనల్ని చేసుకున్నాడు. కాబట్టి ఆయనను మనం మహిమపరచాలి, ఘనపరచాలి దేవుని బిడ్డలారా. అందుకే వాక్యం సెలవిచ్చినట్లుగా యెషయా గ్రంథం ఆరో అధ్యాయం మూడవ వచనములో, సైన్యములకు అధిపతియగు యెహోవా పరిశుద్ధుడు, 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 సర్వలోకము ఆయన మహిమతో నిండి ఉన్నది అని గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు చేయుచుండిరి. దేవుని బిడ్డలారా, సర్వలోకము కూడా ఆయన మహిమతో నిండి ఉన్నదని చెప్పి గొప్ప స్వరముతో గాన ప్రతిగానములు వారు చేస్తూ ఉన్నారంట. సెరాపులు కెరాపులు ఎంతోమంది దేవుని బిడ్డలారా ఆయనని మహిమపరుస్తూ, ఆరాధిస్తూ, ఘనపరుస్తూ ఉన్నాడు. మనల్ని కూడా, నిన్ను, నీ కుటుంబాన్ని కూడా దేవుడు అంటున్నాడు, అపవిత్రపరచుకొనకూడదు, పరిశుద్ధులుగా ఉండాలి, పవిత్రులుగా ఉండాలి, నన్ను ఆరాధించేవారుగా, ఘనపరిచేవారుగా, పూజించేవారుగా ఉండాలి అని చెప్పేసి అని ఆయన కోరుకుంటున్నాడు. ఎందుకో తెలుసా? ఆయన పరిశుద్ధుడు కాబట్టి, ఆయన పరిశుద్ధుడు కాబట్టి ఆయన మహిమపరచాలని చెప్పి కోరుకుంటున్నాడు. అందుకే వాక్యం సెలవిస్తా ఉంది, ఆయన యాజకులలో మోషే అహరోనులుండిరి, ఆయన నామమును బట్టి ప్రార్థన చేయవారిలో సమూయేలు ఉండెను. వారు యెహోవాకు మొర్రపెట్టగా ఆయన వారికి ఉత్తరం ఇచ్చెను. నువ్వు దేవుని సన్నిధానానికి వెళ్ళి ఘనపరిచి మహిమపరిచి ఆయన ఆరాధించినట్లయితే ఆయన నీకు ఉత్తరం ఇస్తాడు. ఏంటి ఆ ఉత్తరం అంటే, దేవుని బిడ్డలారా, యెహోవా నిన్ను ఆశీర్వదించి నిన్ను కాపాడును గాక. ఆమేన్.